Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఇది వచ్చేసి మన BBI bounce back academy coaches training video అనమాట అండి. ఇంక ఈ వీడియో తర్వాత మళ్ళీ మీకు డైట్ వీడియోస్ వచ్చేస్తాయి. మీకు తెలుసు కదా, 100 days weight loss challenge diet జరుగుతుంది అని చెప్పేసి ఆల్రెడీ 20 వీడియోస్ పోస్ట్ చేశాను. ఎవరైనా చూడనట్లయితే ముందు ఆ 20 వీడియోస్ చూడండి. తర్వాత మీకు రేపటి నుంచి 21 వీడియో నుంచి వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ ఆపకుండా ఒక 20 వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే నెలకి 20 చేయగలుగుతున్నానంటే అంతకన్నా ఎక్కువ చేయలేకపోతున్నాను. ఎందుకంటే నాకు కస్టమరు, అసోసియేట్స్, కోచెస్ వీళ్ళందరితో పని, కొంచెం మీటింగ్స్ అన్నీ ఉండడం వల్ల 30 చేద్దాం అనుకున్నాను, కానీ నెలకి 30 చేయలేకపోతున్నాను, 20 చేస్తున్నాను. కొంచెం ఇదొకటి అడ్జస్ట్ అవ్వండి, ఏమనుకోకండి. కొంతమంది ఫ్లో మిస్ అవుతుంది అంటున్నారు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి, నో ప్రాబ్లం. ఇవాళ అయితే మీకు బౌన్స్ బ్యాక్ అకాడమీ మీటింగ్ అయితే చూపించేస్తాను. మాకు నెలలో 2 రోజులు పండగ ఉంటుందండి. అందరికీ ఏ పండగ వస్తే ఆ పండగ, మాకైతే మాత్రం నెలకు ఒక 2 రోజులు పండగ ఉంటుంది అనమాట. కంపల్సరీ ప్రతి నెల ఉంటుంది ఈ పండగ. మీకు నిన్న చూపించింది వచ్చేసి పార్టీ లీడర్షిప్ ట్రైనింగ్ వీడియో. ఇది వచ్చేసి పెద్ద మీటింగ్ అనమాట. న్యూ కోచెస్ కోసం జరిగే మీటింగ్. న్యూ కోచెస్ మనకి చాలామంది వస్తారు. వాళ్ళందరికీ అసలు హెర్బల్ లైఫ్ అంటే ఏంటి, what is what అర్థమయ్యేలాగా చెప్తామన్నమాట. ఇవన్నీ చెప్తుంటే నేనెవరో మీకు అర్థం కావట్లేదు కదా, కొత్తగా చూసే వాళ్ళ కోసం అండి. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలనుకుంటున్నారు, కాల్ చేయండి. లేదు మీకు ఎక్స్ట్రా ఇన్కమ్ కావాలి, మీరు కూడా కోచ్లా మారాలనుకుంటున్నారు, మీకు కూడా ఒక మంచి కమ్యూనిటీ సపోర్ట్ కావాలి. బయట మనం ఏదైనా వ్యాపారం చేస్తానంటే మనకి ఎటువంటి సపోర్ట్ అనేది దొరకదు అనమాట. అంటే అందరు చెడగొట్టాలనే చూస్తారు వాళ్ళకి ఏదైనా వ్యాపారం అవుతుందంటే. మనకి ఇక్కడ అలా కాదు, మీరు వ్యాపారం చేస్తే మీకు చాలామంది సహాయం చేస్తారు. పైన 3 లైన్స్ దాకా మీకు సహాయం చేస్తారు. మీకు తెలియని నేర్పిస్తారు, తెలియని చెప్తారు, వ్యాపారం మెలకువలు చెప్తారు, అన్నీ చెప్తారు. ప్రతిరోజు ట్రైనింగ్ ఉంటుంది. మీరు ఒక వ్యాపారం చేయడానికి పొద్దున్నుంచి సాయంత్రం దాకా 4 ట్రైనింగ్లు ఉంటాయి అంటే ఆ వ్యాపారం సక్సెస్ అయిద్దా, ఫెయిల్ అయిద్దా అండి? ఖచ్చితంగా మనసు పెట్టి చేస్తే మాత్రం సక్సెస్ అయిద్ది. వచ్చేసారు సక్సెస్ అయిపోయిద్దని నేను చెప్పను, కానీ మీకు మనసు పెట్టి మీరు చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అయిద్ది. అలా సక్సెస్ అయిన పీపుల్ అందరూ స్టేజ్ ఎక్కి మనకి మాట్లాడతారు, అక్కడ వింటూ ఉంటారు. కొంతమంది ముందు కూర్చునే వాళ్ళు. ఇప్పుడు నేను ఎప్పుడు మీకు తెలుసు, నేను వివివిఐపి కూర్చుంటాను, టాప్ 1 Pavani Potlaగానే ఉంటాను. ఇది ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది? గత 2 ఇయర్స్ నుంచి నన్ను మీరు ఇలా చూస్తున్నారు. నేను వచ్చి ఎన్ని ఇయర్స్ అయింది? 5 ఇయర్స్ అయింది. 5 ఇయర్స్ అంటే 3 ఇయర్స్ నాకు నేర్చుకోవడానికి టైం పట్టింది, పికప్ అవడానికి టైం పట్టింది. మీరు గమనించండి, రాగానే సక్సెస్ రావాలంటే రాదు, కొంచెం సక్సెస్ అయితే వచ్చింది, నో ప్రాబ్లం. ఇప్పుడైతే మాత్రం ఇంకా ఏ జనరేషన్ లాగా ఇంకా తొందరగా వెళ్ళిపోతున్నారు, తొందరగా సక్సెస్ అవుతున్నారు. నా దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా మంచిగా మంచి మంచి పిన్స్ చేంజ్ అవుతున్నాయి, మంచి ఇన్కమ్స్ తీసుకుంటున్నారు. ఒకవేళ మీకు కూడా అలా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. మన లైఫ్ 360 డిగ్రీస్లో మారిపోయిద్దండి. అలా మారిపోవాలనుకుంటే ఖచ్చితంగా రండి. చూడండి, ఇక్కడ ఒక న్యూ కోచ్ వచ్చేసారు. చిన్న పిల్లని ఎత్తుకొని వచ్చారండి వాళ్ళు.
3 నెలల పసిపిల్లని ఎత్తుకొని మీటింగ్కి వచ్చారు. 3 నెలల పసిపిల్లని ఎత్తుకొని మనం పక్క ఊరే ట్రావెల్ చేయం, ఓన్లీ అమ్మ వాళ్ళ ఇంట్లోనో అత్త వాళ్ళ ఇంట్లోనో ఉంటాం. కానీ ఇలా ట్రావెల్ చేస్తున్నారు వస్తున్నారంటే ఇక్కడ ఎంత చూస్తే వస్తారు మీరు చెప్పండి. అయితే వాళ్ళందరూ లాస్ట్లో ఇంకా ఏదైనా నేర్చుకోవాలని మాట్లాడుతూ ఉన్నారు. నేను మీకు కూడా చూపిద్దాం వీళ్ళని అని చెప్పేసి వీడియో తీశాను. వీళ్ళు వచ్చేసి మనకు పిడుగురాళ్ళకి దగ్గరలోనే దాచిపల్లిలో ఉంటారు, గుంటూరులో కొంతమంది ఉంటారనమాట. వీళ్ళందరూ వ్యాపారం ఏంటి అని నేర్చుకుంటానికి వచ్చారు. ఇంకా వాళ్ళ వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం వచ్చారండి. నాకు చాలా మంచిగా అనిపించింది. ఇలాంటి వాళ్ళే వస్తున్నప్పుడు మనం ఇంట్లో ఖాళీగా కూర్చున్నాం, మనం రావటానికి ఏమైందండి? రావచ్చు, నేర్చుకోవచ్చు, చేసుకోవచ్చు. కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి. సేమ్ టైం బరువు తగ్గాలి అనుకున్న కాంటాక్ట్ అవ్వండి. ఇట్లా మీరు ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం వర్క్ ఫ్రమ్ హోమ్ కోసం చూస్తున్నారు, మీరు కూడా కాంటాక్ట్ అవ్వండి. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇలా బౌన్స్ బ్యాక్ అకాడమీ వీడియో చాలా బిజీగా ఉంటాను నేను ఆ రోజు, కానీ ఏదో నాకు కుదిరిన వరకు క్లిప్స్ తీస్తూ వస్తూ, మీరు గమనిస్తే బిఫోర్ నేను చాలా వీడియో పెట్టేదాన్ని, ఇప్పుడు కొంచెం తగ్గించి పెడుతున్నాను. ఎందుకంటే అక్కడ నాకు వర్క్ ఉంటుంది. ఆ వర్క్ అంతా చేసుకునే ప్రాసెస్లో, అందరినీ చూసుకునే ప్రాసెస్లో వీడియో తింటే అలా అలా డిలే అయిపోతుంది అనమాట. అయినా మీకోసం వీడియోస్ తీస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరీ మరీ నచ్చితే షేర్ చేయండి. ఓకేనా?